హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు చిక్కుడుకాయ కర్రీ చూపించబోతున్నానండి. అలాగే కొంచెం మార్నింగ్ రొటీన్ చూపించబోతున్నాను. ఇంకా వచ్చేసేసి మనం పాత అంటే గోల్డ్వి మనం తీసేసినాక మనం ఆ బాక్సెస్ అవన్నీ పక్కన పడేస్తామండి. వాటితోనే మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మార్నింగ్ ఈరోజైతే ముగ్గు అదే అండి, సింపుల్ ముగ్గే చూపించాను ఈరోజు. ఇక్కడ నుంచి నేను తక్కువ 4 డాట్స్, 3 డాట్స్, 5 డాట్స్ అలా చిన్న చిన్న ముగ్గులు వేసి చూపించాలనుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఇల్లు తుడుస్తున్నాను అనమాట. అది మీతో కొంచెం షేర్ చేశానండి. అప్పుడే ఇల్లు ఊడ్చాను అనమాట. ఇల్లు ఊడ్చి ఇల్లు తుడుచుకొని ఇంకా స్నానానికి వెళ్ళి దీపం పెట్టుకుంటానండి. అయితే మార్నింగ్ రొటీన్ ఇంకా ఇలా ఉంటుందని చెప్పి కొంచెం మీతో షేర్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ కొంచెం సేపు ప్రశాంతంగా టీ తాగి ఇంట్లో పనులన్నీ చేసుకొని స్నానం చేసుకుంటానండి. ఇంట్లో పనులు అన్నానంటే ఇంకా పాచి పని వరకు అయిపోయినాక స్నానం చేసుకొని దీపం పెట్టుకుంటామండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎంతైనా మార్నింగు అంట్లు, ఇల్లు ఊడవటం, తుడవటం అవన్నీ అయిపోతే మనకి సగం పని అయిపోయినట్టే ఉంటుందండి. కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అదే అవన్నీ ఇంక అట్లనే ఉంచి మనం పూజ, టిఫిన్లు అవన్నీ చేసేసామనుకోండి ఎట్లనో ఉంటుంది పని కాకపోతే. నాకైతే అలానే ఉంటుందండి. మార్నింగే అంట్లు, ఇల్లు అయిపోయినాయి అనుకోండి నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలానే చాలా వరకు మార్నింగ్ త్వరగా అయిపోయేటట్టు చూసుకుంటాను. ఇక్కడ వచ్చేసేసి చిక్కుడుకాయ పొయ్యి మీద పెట్టానండి. అంటే చిక్కుడుకాయ కట్ చేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను ఫస్ట్. దానిలో పసుపు, ఉప్పు వేసాను అనమాట. తర్వాత వచ్చేసి దానిలో పొడి కోసం ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాను. దీనిలో పల్లీలు, పుట్నాలు, ఉప్పు, కారం, వెల్లుల్లి వేసుకున్నానండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని దానిలో తాలింపు వేసుకున్నాను. తాలింపు వేసుకున్నాక ఈ చిక్కుడుకాయ దానిలో వేసుకున్నానండి. తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి కూడా దానిలో వేసుకున్నానండి. దానిలో వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచటమే. కొంచెం చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంతసేపు మగ్గినాక వేసేసుకోవటమే అనమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. పల్లీలు పుట్నాలు వేస్తాం కదా, చిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైగా హెల్త్కి కూడా పుట్నాలు, పల్లీలు ఇవన్నీ వేసుకుంటే చాలా మంచిదండి. వెల్లుల్లి కారంలో ఇవన్నీ వేస్తాం కాబట్టి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసేసి ఇవి జ్యువెలరీ బాక్సెస్ అండి.
అయితే ఇంకా మనం తీసి పక్కన పెట్టేస్తాం కదా, ఇంకా వాటిని నేను రీయూజ్ చేసుకున్నాను అనమాట. అది ఎలా చేసుకుంటాను అనేది మీతో కూడా షేర్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి మనం ఆకుకూరలు అవన్నీ తెచ్చుకుంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి వస్తాయండి. ఆ రబ్బర్ బ్యాండ్స్ ఏంటంటే తీసి పక్క పెట్టుకుంటాను. అవన్నీ కొన్ని దీనిలో వేసుకొని పెట్టుకుంటే మనకు అవసరానికి ఎప్పుడైనా కావాలంటే అవి మనకి యూజ్ అవుతాయండి. రబ్బర్ బ్యాండ్స్ అయితే పడేసుకొని నేను అట్లా ఉంచుకుంటాను. అవి దేనికో దానికి మనకు అవసరం అవుతూనే ఉంటాయి. అయితే ఈ చిన్న బాక్స్లో పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఇది మనకి స్టిక్కర్స్ పెట్టుకుంటాం కదా, రోజు మనం మార్నింగ్ స్టిక్కర్స్ పెట్టుకుంటాం. అది ఆ బాక్స్ ఏంటంటే మనం రోజు తీస్తూ ఉంటే అవి కింద పడిపోతూ ఉంటాయండి. ఇంకా అలా పడకుండా ఉండాలంటే ఈ బాక్స్లో వేసి పెట్టుకుంటాను అనమాట. వేసి పెట్టుకుంటే మనం తీసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. తీసి పెట్టుకునేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఇలా వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసేసి ఈ బాక్స్ కూడా ఖాళీగా ఉంది కాబట్టి దీనిలో కూడా నేను మనం హెయిర్ పిన్స్, అలానే మనం పూలు అవి పెట్టుకుంటే మనం చిన్న చిన్న పిన్నులతో పూలు పెట్టుకుంటాం కదండి, ఆ పిన్నులు కానీ సైడ్ పిన్స్ కానీ అలానే సేఫ్టీ పిన్స్ కానీ మనకి శారీస్ వాటికి అవసరమయ్యే పిన్స్ కానీ అవన్నీ దీనిలో ఒక చాటు పెట్టి వేసుకున్నాను అనుకోండి. అవన్నీ మనం ఎప్పుడైనా రెడీ అవ్వాలంటే అన్నీ ఒకే చాటు ఉంటాయి అన్నమాట. ఒక బాక్స్లో ఉంటాయి, మనం ఈజీగా తీసుకోవడానికి మనకి అందుబాటులో ఉంటాయండి. అలానే అవన్నీ ఇట్లా ఒకటే బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే మనకి మనం రెడీ అయ్యేటప్పుడు మనకి ఇవన్నీ మన దగ్గర ఉంటాయి అన్నమాట. స్టిక్కర్స్ కానీ ఈ పిన్స్ కానీ అవన్నీ మనకి దగ్గరగా ఉంటాయండి. మనం డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకున్నామంటే మనకి రెడీగా ఉంటాయి ఎప్పుడైనా సరే. అలానే ఇవి వచ్చేసేసి ఇట్లాంటి బాక్సులు ఉంటే కనుక మనం డైలీ యూజ్ చేసుకుంటాం. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చిన్న బయటకు వెళ్ళేటప్పుడు కానీ యూజ్ చేసుకునే జ్యువెలరీ ఉంటుంది కదా, మామూలు జ్యువెలరీ, అవి వాటికి పెట్టుకుంటే మనకి చాలా ఎప్పుడైనా మనం తొందరగా కావాలంటే టక్కున తీసుకోవడానికి రెడీగా ఉంటాయండి వాటిల్లో పెట్టుకుంటే. నేనైతే ఒకటే చూపించాను, ఇంకా 2-3 ఉంటే కూడా అట్లా పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా కావాలంటే రెడీగా మనం రెడీగా పెట్టుకుంటే ఒక చాట తొందరగా తీసుకోవచ్చు. అలానే ఇంకా ఈ బాక్స్ వచ్చేసి మనం ఎప్పుడైనా ముత్యాలు కానీ క్రిస్టల్స్ కానీ ఇవి ఎప్పుడన్నా నల్లపూసలు కానీ ఎప్పుడన్నా ఇట్లా మనం తెగినప్పుడు కానీ అలాంటప్పుడు ఆ పూసలు అక్కడిక్కడ పెడితే పోతాయండి. ఇలా ఒక బాక్స్లో వేసుకొని ఇంకా మనం పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు అవి టక్కున తీసుకోవచ్చండి, గుర్తుగా ఓ చాట ఉంటాయి. వచ్చేసేసి ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, దీనిలో చైన్లు మనం ఎప్పుడైనా డైలీ వేసుకునే చైన్లు కానీ ఇట్లా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకునే చైన్లు కానీ ఇవన్నీ దీనిలో పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేసేసి మనం ఇట్లా నెక్లెస్ ఇలాగా చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకుంటాం కదా మనం బయట తెచ్చుకొని, అలాంటివన్నీ దీనిలో పెట్టుకోవచ్చు ఇట్లాగా.
అంటే ఇవన్నీ రోల్డ్ గోల్డ్ అండి. ఇట్లా పెట్టుకోవడానికి మనకి యూజ్ అవుతుంది. అక్కడిక్కడ పెడితే మళ్ళీ అవన్నీ నల్లగా అయిపోయి పాడైపోతాయండి. ఇట్లా బాక్స్లో పెట్టుకొని పెడితే అవి నల్లగా కూడా అవ్వవు. ఇంకా దూది ఏమన్నా వేసి పెట్టుకుంటే కూడా ఇంకా మంచిగా ఉంటాయండి. నేను జస్ట్ మీకు ఈ బాక్సెస్ కోసమని చూపిస్తున్నాను అంతే. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తే ఇంకా ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. Thanks for watching.